అందరికీ Jai Bhim. అనేక మంది పెద్దలు వేదిక మీద వేదిక మీద ఉన్నారు, ముందున్నారు. వారందరికీ కూడా Jai Bheemulu తెలియజేస్తూ, ఇలాంటి సమావేశాలు దళితులకు సంబంధించి, వారి రిజర్వేషన్కి సంబంధించి, ప్రైవేటైజేషన్కి సంబంధించి, వారికి ఉన్నటువంటి హక్కుల గురించి వీరు All India S C S T Rights Protection Society తరఫున నిరంతరం పనిచేస్తున్నారు. వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. నేను గత ఇరవై ఏళ్ళుగా వీరితో ఉన్నటువంటి పరిచయం రీత్యా వారి యొక్క యాక్టివిటీస్ అన్నింటినీ గమనిస్తూ ఉన్నా. నిజంగా ఇలాంటి సంస్థల యొక్క ఆవశ్యకత ఎప్పటికీ ఉంటుంది. ఇలాంటి సందర్భంలో, సమకాలీనటువంటి సందర్భంలో మరీ ఎక్కువగా ఉన్నదనేటువంటిది నా ఉద్దేశం. ప్రైవేటైజేషన్కి సంబంధించి ప్రైవేటైజేషన్ యొక్క సంస్థల్లో రిజర్వేషన్స్ను పాటించాలి అనేటువంటి విషయాల మీద అనేక దఫాలుగా చర్చలు చేయటం జరిగింది. అనేక సందర్భంలో వాళ్ళు సావనీరు కూడా తీసుకొచ్చినటువంటి చూశాను, స్టాటిస్టిక్స్ అవన్నీ కూడా. నేను వాటన్నిటి దృష్టిలో పోదలుచుకోలే. అందరూ కూడా వివిధ సంఘాలలో, వివిధ సంస్థల్లో పనిచేస్తూ వీటి విషయాల మీద నిరంతరం ఆలోచిస్తున్నటువంటి వారు కాబట్టి నేను వాటి గురించి కూడా ఎక్కువ డీటెయిల్స్ చెప్పాలనిపించలేదు. ఒక హయ్యర్ ఎడ్యుకేషన్స్ ఇన్స్టిట్యూషన్స్లో పనిచేస్తున్నటువంటి ఒక టీచర్గా లేదా ఒక అడ్మినిస్ట్రేటర్గా నాకున్నటువంటి అనుభవాన్ని, ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి విషయాన్ని మేము ముందుంచాలనుకుంటున్నాం. నిజానికి ప్రైవేటైజేషన్ అనేటువంటిది డెఫినెట్గా దళిత వర్గాలకు, బలహీన వర్గాలకు, గిరిజన వర్గాలకు అవరోధంగా ఉన్నది, అది వాస్తవం. అనేక సంస్థల్లో వీరి యొక్క ప్రాతినిధ్యం చాలా నామమాత్రంగా ఉన్నటువంటి సందర్భాలు కూడా చూసినాం. చాలా ఎక్కువ మంది విద్యార్థులు వారి విద్యను పూర్తి చేసుకున్న తర్వాత ఉద్యోగాలు కావాలి, ఏ ఉద్యోగాలు మీరు ఇష్టపడతారు అనేటువంటి విషయాలని మేము ఎప్పుడైనా ఏదైనా సందర్భంలో స్టడీ చేస్తే నూటికి తొంభై మంది ఎస్సీ ఎస్టీ పిల్లలు ప్రభుత్వ రంగ సంస్థల్లో, ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు కావాలనేటువంటి అభిప్రాయాన్ని కోరుకుంటున్నారు. ఇది వారి యొక్క ఆకాంక్ష. మేము గత రెండు సంవత్సరాల క్రితము ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆర్ట్స్ కాలేజ్లో ఒక చిన్న స్టడీ చేయించడం జరిగింది. ఏంటంటే పిల్లలందరూ కూడా విశ్వవిద్యాలయానికి వస్తున్నారు అని అంటే వారందరికీ ఎంతో కొంత నైపుణ్యం ఉంది, వాళ్ళు ర్యాంక్ హోల్డర్స్ కాబట్టి విశ్వవిద్యాలయాలకు వస్తున్నారు. మీ యొక్క శక్తి సామర్థ్యాలను పెంచడం కొరకు మీకు సంబంధించినటువంటి కొంచెం స్కిల్స్ని ఇంప్రూవ్ చేయడానికి ఏ రకమైనటువంటి ట్రైనింగ్ ఇస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వారి అభిరుచికి తగ్గట్టుగా, వారి ఆలోచనకు తగ్గట్టుగా, వారి లక్ష్యానికి తగ్గట్టుగా మనం ఒక ట్రైనింగ్ మాడ్యూల్స్ చేస్తే బాగుంటుందని అక్కడ ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ గారు, తర్వాత ప్లేస్మెంట్ ఆఫీసర్స్ దృష్టిలో పెట్టుకొని ఒక చిన్న స్టడీ చేస్తే ఆర్ట్స్ కాలేజీలో ఉన్నటువంటి నైంటీ పర్సెంట్ పిల్లలు ఏం చెప్తున్నారంటే మాకు పబ్లిక్ సెక్టార్స్లో ఉద్యోగం కావాలి. మనందరికీ తెలుసు పబ్లిక్ సెక్టార్స్లో పరిమితమైనటువంటి ఉద్యోగాలే ఉన్నాయి. ఒక్క తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లో దాదాపు ఇరవై ఐదు లక్షల మందికి పైగా నిరుద్యోగులు రిజిస్టర్ చేసుకుని ఉన్నారు. కాబట్టి ఎంత గొప్పగా రిక్రూట్మెంట్ చేసినా ఓ లక్ష రెండు లక్షలు చేయగలం కానీ అంతమంటే కంటే ఎక్కువ చేయలేం. కాబట్టి ఈ పరిస్థితిలో డెఫినెట్గా ఒక ప్రైవేట్ రంగాల్లో ఏదైతే విస్తరిస్తున్నదో అందులో కూడా ఈ విద్యార్థులకు చదువు పూర్తి చేసిన తర్వాత మంచి ఉద్యోగాలు కావాలని, ఆ ఉద్యోగాలు సంపాదించడానికి వారికి కావలసినటువంటి స్కిల్స్ ఎట్లు ఇవ్వగలుగుతాం, మన సంస్థల నుంచి కానీ ఎగ్జిస్టింగ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి కానీ ఒక వారి స్కిల్స్ ఇంప్రూవ్ చేయడానికి ఏ రకమైనటువంటి కార్యక్రమాలు రూపొందిస్తే బాగుంటుందో మనలాంటి సమావేశాలు, సంస్థలు, ఎందుకంటే మన కుటుంబాల నుంచి వచ్చేటువంటి పిల్లలకు ఏ స్కిల్ బాగా ఉన్నది, ఇంకా ఏ స్కిల్ నేర్చుకుంటే ఈ రోజు ఉన్నటువంటి మల్టీనేషనల్ కంపెనీల్లో కానీ లేదా ఇతర సంస్థల్లో కానీ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు పొందడానికి అవకాశం ఉంటుందో చూడాలి. ఈ రిజర్వేషన్స్ను ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయడానికి లేదా మన వారి యొక్క అవకాశాల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాల్లో నాకు కనిపించినటువంటి రెండు. ఒకటి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఏర్పాటు చేయడం ద్వారా విద్యార్థుల యొక్క ఎన్రోల్మెంట్ అనేటువంటిది బాగా పెరిగింది. టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత ఒక డిగ్రీ కళాశాలలోనే దాదాపు యాభై నాలుగు యాభై మూడు డిగ్రీ కళాశాలల్ని, అందులో ముప్పై కేవలం అమ్మాయిల కొరకే రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ పెట్టడం జరిగింది. తద్వారా వీరికి ఒక బెస్ట్ ఎడ్యుకేషన్ను పొందడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది అనుకో. అంటే పబ్లిక్ సెక్టార్ యొక్క ఎస్టాబ్లిష్మెంట్ పెరిగితే డెఫినెట్గా ఈ వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఎక్కువ ఎన్రోల్మెంట్ చేసుకోవడానికి, అట్లాగే దాన్ని బాగా నడపగలిగితే ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ని పొందడానికి అవకాశం ఉంటుంది అనిపిస్తుంది. రెండవ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే, మనం అనుకుంటున్నట్టుగా ఈ యాభై నాలుగు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చిన తర్వాత కూడా గతంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు ఒక వంద ముప్పై ఉంటే ఇవన్నీ కలిపితే కూడా ఒక వంద ఎనభై నాలుగు డిగ్రీ కళాశాలలే అవుతున్నాయి. కానీ దాదాపు రాష్ట్రంలో ఒక తొమ్మిది వందల ప్రైవేటు డిగ్రీ కళాశాలలు ఉంటాయి. ఈ ప్రైవేట్ డిగ్రీ కళాశాలల్లో రిజర్వేషన్స్ను తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తే మన పిల్లలకు అక్కడ అడ్మిషన్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ప్రైవేట్ కళాశాలల్లో మన పిల్లలకు అడ్మిషన్ వస్తే ప్రభుత్వం నుండి వారికి కావలసినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. అది ఇంజనీరింగ్ కాలేజీలో అయితే ఆ ప్రభుత్వము ఫీజు రెగ్యులేషన్ అథారిటీ ద్వారా ఎంతైతే ఫీజు పెట్టబడుతుందో అదంతా కూడా రియంబర్స్మెంట్ జరుగుతుంది. గతంలో డిగ్రీ కళాశాలలో ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నప్పటికీ కూడా టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్కి ముందు అన్ని ప్రైవేట్ కళాశాలల్లో రిజర్వేషన్స్ లేవు. కానీ ఇప్పుడు మేము నిర్వహిస్తున్నటువంటి డిగ్రీలో దోస్త్ అనేటువంటిది ఒకటి ఉన్నది. దాని పేరు ఏంటంటే degree online services Telangana. Degree online services తెలంగాణలో అన్ని ప్రైవేట్ కళాశాలల్లో కూడా విశ్వవిద్యాలయాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆరు విశ్వవిద్యాలయాలు, తెలంగాణలో ఉన్నటువంటి ఉస్మానియా, కాకతీయ, మహాత్మా గాంధీ, శాతవాహన, పాలమూరు, ఈ విశ్వవిద్యాలయాలన్నీ కూడా ఆ దోస్త్ పోర్టల్లో అడ్మిట్ చేసుకోవటం వల్ల అన్ని కళాశాలలకు ఇష్టమున్నా లేకున్నా హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ సిస్టాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది వారితో సంబంధం లేదు. ఈ డిగ్రీ ఆన్లైన్ సర్వీసెస్లో తప్పకుండా ఒక రోస్టర్ సిస్టాన్ని మనం ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. నేను ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చే అంశం ఏంటంటే, మనం ఇన్స్టిట్యూషన్స్ను కనుక ఈ పద్ధతిలో ఎస్టాబ్లిష్ చేయగలిగితే ఎవరు కూడా దానికి దాన్ని అమలు పరచకుండా ఉండలేరు. కాబట్టి ఇలాంటి వ్యవస్థల్ని మనం కోరుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా రిజర్వేషన్స్ రాగలుగుతాయి. రిజర్వేషన్స్ పొందినటువంటి విద్యార్థులకు గవర్నమెంట్ యొక్క ఫీజు రియంబర్స్మెంట్స్ కానీ ఇతర బెనిఫిట్స్ ఏవైతున్నాయో అవన్నీ పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్స్టిట్యూషన్స్ అనేటువంటి మనం ఈ రకమైనటువంటి పద్ధతుల్ని ఇన్స్టిట్యూషనలైజ్ చేయగలిగితే డెఫినెట్గా ఈ వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థుల యొక్క ప్రాతినిధ్యం ఉంటుంది. అట్లాగే వారికి కావలసినటువంటి ఫెలోషిప్స్ను కూడా పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవైపు పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ను పెంచాలి, అందులో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలి అని కోరుకుంటూనే ప్రైవేట్ రంగంలో కూడా ఇలాంటి మెకానిజం వ్యవస్థల్ని కనుక డెవలప్ చేయగలిగితే డెఫినెట్గా మన ఎన్రోల్మెంట్ పెరుగుతుంది. అయితే మనకున్నటువంటి ఇంకొక ముఖ్యమైన ఛాలెంజ్ ఏంటంటే, మన పిల్లలు ఏ కోర్సులు చదువుతున్నారు, మన పిల్లలు ఏ మీడియంలో చదువుతున్నారు అనేటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్. నేను గమనించినటువంటి అంశం ఏంటంటే, మన పిల్లలు చాలామంది తెలుగు మీడియంలో చదవడానికి ఇష్టపడుతున్నారు. మన పిల్లలు చాలామంది ఒక ఉద్యోగాలు ఈరోజు చాలా స్పీడ్గా సాంకేతిక పరిజ్ఞానం మారుతున్నది. సాంకేతిక పరిజ్ఞానం దృష్టిలో పెట్టుకొని మల్టీనేషనల్ కంపెనీలకు సంబంధించినటువంటి ఎంప్లాయబిలిటీ స్కిల్స్ అవసరమైనటువంటి పిల్లలు ఏ కోర్సులు చదువుతున్నారు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చదువుతున్నారు, మిషన్ లెర్నింగ్ చదువుతున్నారు, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ చదువుతున్నారు, డేటా సైన్స్ చదువుతున్నారు. ఈ విషయాన్ని కూడా మేము డిగ్రీ కళాశాలల్లో కూడా బీఎస్సీలో డేటా సైన్స్ కోర్సు పెట్టగలిగినాం, బీకామ్లో బిజినెస్ ఎకనామిక్స్ కోర్సు పెట్టగలిగినాం. అట్లాగే చాలా లిబరల్ ఆర్ట్స్లో, పొలిటికల్ సైన్స్లో ఒక హానర్స్ కోర్సు పెడుతున్నాం, ఎకనామిక్స్లో హానర్స్ కోర్సు పెడుతున్నాం. నా అబ్జర్వేషన్ ఏంటంటే డేటా సైన్స్లో ఎస్సీ పిల్లలు దొరకట్లేదు, డేటా సైన్స్లో స్టాటిస్టిక్స్, ఎంఎస్సి స్టాటిస్టిక్స్ ఎన్రోల్మెంట్ తక్కువ ఉంటుంది, కంప్యూటర్ సైన్స్లో ఏదైతే కొత్త కోర్సులు వస్తున్నాయో అందులో మన పిల్లలు రావట్లేదు. కాబట్టి ఒకవైపు ఎన్రోల్మెంట్ పెరుగుతున్నది అనేటువంటి సంతృప్తి మనకు ఉన్నప్పటికీ కూడా మనము ఇంకా మనల్లో చైతన్యాన్ని, మనలో వారికి ఒక రకమైనటువంటి ఒక హోప్ను, వాళ్ళకు కావాల్సినటువంటి సపోర్టును అందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఈ ఛాలెంజెస్ను కూడా దృష్టిలో పెట్టుకొని మనలాంటి సంస్థల ద్వారా ఎక్కడెక్కడైతే ఈ అవకాశాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పిల్లలు చదువుకోవాలని, వాటికి సంబంధించినటువంటి నైపుణ్యాలు పెంపొందించుకొని వాళ్ళు ఒక సామర్థ్యాన్ని పొంది తప్పకుండా మంచి వ్యక్తులుగా, మంచి సిటిజన్స్గా, మంచి ఎంప్లాయీస్గా మనం ఎట్లయితే ఇవాళ మంచి ఉద్యోగాలు చేస్తున్నామో రాబోయే జనరేషన్స్ కూడా అంతకంటే గొప్పగా ఉండడానికి కావలసినటువంటి సపోర్టు మనం ఇవ్వాలని ఈ చక్కటి అవకాశం కలిగించి నా అనుభవాన్ని మీతో పంచుకోవడానికి సహాయపడ్డటువంటి మురళీధర్ గారికి, యాదగిరి గారికి, అట్లాగే ఓపికతో ఉన్న మీ అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. Jai Bhim.